Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో పండగ వచ్చేస్తుంది, రకరకాల పిండి వంటలు ఇవి అన్నీ చేసుకుంటూ ఉంటాం కదండి. సో అలాగే మేము కూడా కొన్ని స్టార్ట్ చేసాం అనమాట, కుక్ చేసుకోవడాలు ఇలాంటివన్నీ. మా పిల్లలు you all know they are going to appear their boards, 10th class boards రాయబోతున్నారు కదా. సో వాళ్ళకి ప్రీ బోర్డ్స్ అని అవని ఇవని వాళ్ళు ఫుల్ బిజీ బిజీగా నడుస్తున్నాయి. అండ్ మోస్ట్లీ వాళ్ళకి అన్ని హాఫ్ డేస్ ఉంటున్నాయి, ఎగ్జామ్స్ ఉంటున్నాయి, లేదా ప్రిపరేషన్ హాలిడేస్ ఉంటున్నాయి. సో ఇంట్లోనే ఉంటే వాళ్ళకి ఏంటంటే అంతసేపు తినడానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. సో అందుకని ఫస్ట్ పిండి వంటలు ఇవన్నీ కొంచెం మెల్లగా చేసిన ముందైతే వాళ్ళకి కావాల్సిన కొన్ని న్యూట్రియంట్స్ అన్నీ అందేలాగా కొన్ని పోషకాలతో కూడిన స్నాక్ ఆప్షన్స్ అయితే చేయాలని అనుకుంటున్నాను. సో అందుకని మనకి ఎన్ని కడాయిలు ఉన్నాయో అన్ని కడాయిలు పెట్టి దాని మీద అన్ని వేపే ప్రాసెస్లో ఉన్నా అనమాట. ఇవేంటంటే ఒక్కసారి మనం ఒక్క రోజు ఒక పూట టైం స్పెండ్ చేసి అన్ని రోస్ట్ చేసుకొని పెట్టుకొని రకరకాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని రోజుల వరకు మళ్ళీ మనం వాళ్ళ స్నాకింగ్ ఆప్షన్స్ గురించి ఎక్కువ ఆలోచించాల్సిన పని ఉండదు అనమాట. సో అది ఇవాళ నేను చేసే కార్యక్రమం. అండ్ ఇవి పూల్ మక్కన అంటారు కదండి, లోటస్ సీడ్స్ అని కూడా అంటారు. వీటిని కూడా కొంచెం రోస్ట్ చేస్తున్నాను. కొద్దిగా ఉన్నాయి, ఇవే ఉన్నాయి క్వాంటిటీ, సరేనని వీటిని రోస్ట్ చేసుకొని ఇప్పుడు స్నాక్ లాగా ఇచ్చేయచ్చు అని చెప్పి ఇట్లా జస్ట్ డ్రై రోస్టింగ్ అనమాట, ఏమి యాడ్ చేయకుండా. దీనిలో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, అంటే స్వీట్, హాట్, కొంచెం చట్పటా, ఇట్లా రకరకాల మసాలా మక్కన ఇట్లా రకరకాలే చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు స్వీట్ క్యారమలైజ్డ్ మక్కన చేస్తున్నాను అనమాట. అవి నిలవ కూడా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. అండ్ ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు జస్ట్ కొంచెం నోట్లో వేసుకున్నా మంచిగా టేస్టీగానే ఉంటాయి, అఫ్ కోర్స్ హెల్దీ కూడా. కాబట్టి నేను స్వీట్ క్రేవింగ్స్ కోసం ఎస్పెషల్లీ ఇది చేస్తున్నాను అనమాట. ఈ ఫస్ట్ మెత్త మెత్తగా ఉంటాయి మనకి పూల మక్కన తెలిసిందే కదండి, కొంచెం రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. సో అలా క్రిస్పీగా అయినాయా లేదా అన్నది చూసుకోవాలి. మనకి జస్ట్ ఇలా ఇలా బ్రేక్ చేస్తే ఇలా ఇలా అయిపోవాలన్నమాట. సో ఇలా అయితే రెడీ అయిపోయినట్టే, రోస్ట్ అయిపోయినట్టే. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో జస్ట్ కొద్దిగా బెల్లం తీసుకున్నాను, ఒక పావు కప్ దాకా అనుకోండి. దీనిలో జస్ట్ కరగడానికి కొద్దిగా వాటర్ వేసి కదుపుతూ ఉంటే ఈ బెల్లం అంతా కరిగిపోతుంది. అంటే ఇది క్యారమలైజ్ అవ్వాలన్నమాట.
మీ స్వీట్నెస్ని బట్టి ఎక్కువ తక్కువ క్వాంటిటీస్ తీసుకోవచ్చు. నేను కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే మక్కన కూడా నా దగ్గర కొద్దిగా ఉన్నాయి. ఒక 200 గ్రామ్స్ అనుకుంటా అది అంతే. 200 కూడా కాదు, 150 గ్రామ్స్ అండి అది. 150 గ్రామ్స్ కాబట్టి ఒక 2 to 3 spoons of బెల్లం పౌడర్ తీసుకొని ఒక స్పూన్ వాటర్ వేసి జస్ట్ ఇలా అది కరిగేంత వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇది పెట్టేసి పక్కకి వెళ్ళిపోకూడదు, ఖచ్చితంగా కదుపుతూ ఉండాలన్నమాట. ఇది కొంచెం కరుగుతున్నప్పుడే కొద్దిగా నెయ్యి యాడ్ చేసేయాలి. నెయ్యి లేకపోతే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, సో that అది మరీ గట్టి పడిపోకుండా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి, కరగబెట్టింది అయితే ఒక టేబుల్ స్పూన్. ఇది కరగలేదు కాబట్టి హాఫ్ వేసా, హాఫ్ టేబుల్ స్పూన్. కొంచెం ఇది ఇలాగా తీగలాగా రావాలన్నమాట, కొద్దిగా, మరీ కాదు. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను కొంచెం, అన్నిటికీ కోట్ అవ్వాలని. అలాంటి మరీ వాటర్ ఎక్కువ వేస్తే అవి నానిపోయి మెత్తగా అయిపోతాయి మక్కన, అందుకని మరీ ఎక్కువ వేయకూడదు. జస్ట్ హార్డ్లీ ఒక 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ ఇట్లా రోస్ట్ చేసి కొంచెం నెయ్యి వేసామంటే చాలు. ఇదిగోండి ఎలా అంటే కాస్త ఇలా తీగలాగా రావాలి, మరీ తీగని కాదు కానీ కొంచెం కాస్త. సో మన పాకం ఆల్మోస్ట్ చిక్కగా అయిపోతుంది కాబట్టి దీంట్లో మనం మక్కన యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, లేకపోతే ఇంకా తిక్కగా అయిపోద్ది అనమాట. వీటన్నిటికీ కోట్ అయ్యేలాగా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే కావాలనుకుంటే ఇప్పుడే రోస్ట్ చేసాం కదా, కాసిని నువ్వుల్ని కూడా ఇలా చల్లేసుకోవచ్చు ఆ మక్కనకంతా అంటేలాగా. మక్కనకి కోట్ లాగా అంటేయాలన్నమాట అవన్నీ. అంటే ఫస్ట్ మక్కన మిక్స్ చేసుకొని ఆ తర్వాత నువ్వులు వేసుకుంటే పర్ఫెక్ట్గా వాటికి అంటుకుపోతాయి మక్కనకంతా. ఇవి ఇలా చల్లారనివ్వడానికి పక్కన ఉంచేయాలి. చల్లారేసాక ఇలాగ మీకు సౌండ్ వినిపిస్తుంది, కరకర కరకర అని సౌండ్ వచ్చేస్తుంటాయి అన్నమాట, క్రిస్పీగా అయిపోతాయి ఇవన్నీ. అండ్ నేను బెల్లం తక్కువ వేసుకున్నాను, మరీ ఎక్కువ తీయగా వద్దు అని, తీగ పాకం కూడా పట్టలేదు కాబట్టి ఇలా వచ్చిందన్నమాట. ఇంకా ఎక్కువ బెల్లం వేసుకుని ఇంకా తీగ పాకం లాగా తెచ్చుకుంటే ఇంకా డార్క్ కలర్ కూడా వస్తుంది. బట్ ఎంత తక్కువ తింటే అంత బెటర్ కాబట్టి ఇలా వేసుకున్నా. ఇదిగోండి మంచిగా దానికి అక్కడక్కడ నువ్వులు పట్టుకొని బెల్లం కోటింగ్ లైట్గా అనమాట, మరీ థిక్గా కాకుండా లైట్ బెల్లం కోటింగ్ తోటి బాగుంటాయి తింటే. అసలు ఇలా పాప్కార్న్, క్యారమల్ పాప్కార్న్ ఇష్టపడే వాళ్ళకైతే this blessing అని చెప్పొచ్చు. ఎందుకంటే పాప్కార్న్ కన్నా ఆఫ్ కోర్స్ మక్కన చాలా హెల్దీ కాబట్టి. అండ్ ఊరికి ఇట్లా నోట్లో షుగర్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఒకటొకటి వేసుకొని అలా తింటూ ఉన్నా చాలా బాగుంటాయి. అఫ్ కోర్స్ నువ్వులు కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకొంచెం టేస్టీగాను ఉంటాయి, అఫ్ కోర్స్ హెల్దీయర్ కూడా, పంచదారతో కాకుండా ఇలా బెల్లంతో చేసుకుంటే.
బెల్లం అయినా సరే మరీ ఎక్కువ తినేయకూడదండి, ఏదైనా షుగరే, అంటే ఏదైనా బాడీలో ఇన్సులిన్ స్పైక్ చేస్తుంది. సో అందుకని ఏదైనా లిమిటెడ్గానే తినాలి. సో నేను లైట్ కోటింగే వేసాను, మీకు కనిపిస్తుంటే ఇక్కడ మీకు మక్కన కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా చాలా లైట్ కోటెడ్ అన్నమాట. అట్లా ఇట్లా అయితే బాగుంటుంది. మరి థిక్గా ఉంటే బాగా తీయగా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట, అంత తీయగా అవసరం ఉండదు. సో ఇదిగోండి ఇలాగా అక్కడక్కడ కోటింగ్ ఉన్నా బాగుంటుంది. ఎక్కువ స్వీట్ వద్దు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, తక్కువ బెల్లం వేసి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఆబ్వియస్లీ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి మన మక్కన అయితే రెడీ. ఇది అప్పటికప్పుడు ఫినిష్ చేయము అనుకుంటే ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. చేయడం చాలా క్విక్గా త్వరగా అయిపోద్ది. అండ్ ఎంత క్రిస్పీగా వస్తాయో సౌండ్ చూడండి, విన్నారా సౌండ్? నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ తీసేసుకుంటున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ తెలుసు కదండి, రిచ్ ఇన్ ఒమేగా 3 అనమాట. మనకి ఫిష్లో ఎట్లాంటి ఒమేగా 3 అయితే దొరుకుతుందో అది ఫ్లాక్స్ సీడ్స్లో దొరుకుతుంది. వెజిటబుల్స్లో ఫ్లాక్స్ సీడ్స్ అంటే ఇట్లాంటి సీడ్స్లో ఫ్లాక్స్ సీడ్స్ దొరికే వాటిల్లో ఎక్కువ క్వాంటిటీ ఉండేది మనకి ఫ్లాక్స్ సీడ్స్లోనే. మనం అవిసె గింజలు అని కూడా అంటాం కదా, అవి తీసుకుంటున్నాను అనమాట ఒకప్పుడు. దీనిలో ఒమేగా 3 అనే కాదండి, మనకి fibre, minerals, calcium, vitamins, magnesium ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవేంటంటే మనం డైరెక్ట్గా ఇలా గింజల్లాగా తీసుకోకూడదు. ఇలా తీసుకుంటే అవి అన్డైజెస్టెడ్గా మళ్ళీ బయటకు వచ్చేస్తాయి అనమాట. సో దానివల్ల యూజ్ ఉండదు. ఖచ్చితంగా దీన్ని రోస్ట్ చేసుకొని కానీ లేదా గ్రైండ్ చేసుకొని కానీ తీసుకోవాలి. మామూలుగా పచ్చివి మనం అలా నోట్లో వేసుకొని తిన్నా వాటి వల్ల పెద్ద యూజ్ ఉండదు అనమాట. సో ఖచ్చితంగా roasting or grinding is must and should. And ఇది మన హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ మన డైజెస్టివ్ హెల్త్కి కానీ, బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచడానికి కానీ అన్ని విధాలుగా కూడా మంచిది అనమాట. స్కిన్ అండ్ బోన్ హెల్త్కి కూడా మంచిది. సో వీటిని డ్రై రోస్టే చేసుకోవాలి, మనం ఏమీ యాడ్ చేయక్కర్లేదు. జస్ట్ అవి రోస్ట్ అయ్యాక కొంచెం పట్ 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 అని సౌండ్ కూడా వస్తుంటుంది అనమాట. అలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ యాడ్ చేయక్కర్లేదు. నెక్స్ట్ అలాగే నువ్వులు కూడా తీసుకున్నానండి. నువ్వులు కూడా మరీ తెల్లగా ఉన్నాయి కాకుండా కొంచెం అన్పాలిష్డ్గా కొద్దిగా బ్రౌన్ కలర్లో ఉన్నాయి తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నల్ల నువ్వులు అయితే ఇంకా బెనిఫిషియల్, వాటిలో ఇంకా న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఎక్కువ ఇవే వాడుతూ ఉంటాం కాబట్టి నేను ఇవే తీసుకున్నా. వీటిని కూడా ఒక కప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నువ్వుల గురించి సెపరేట్గా చెప్పక్కర్లేదు కదండి, ఎదిగే పిల్లలకి ఖచ్చితంగా పెట్టవలసిన సీడ్స్ అనమాట ఇవి. ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు తినాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు వింటరే కాబట్టి వేడి చేస్తుందన్న భయం ఉండదు కాబట్టి హ్యాపీగా తినచ్చు. ఎందుకంటే నువ్వులు తింటే వేడి చేస్తుంది అని మనకి కొంచెం ఆలోచన ఉంటుంది కాబట్టి. అండ్ ఇందులో ఓన్లీ కాల్షియం అనే కాదండి, మనకి హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనకి హెల్త్కి చాలా బెనిఫిషియల్. యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, మన కొలెస్ట్రాల్ రెడ్యూస్ అవ్వడానికి కానీ, ఇట్లా మన హెల్త్, హార్ట్ హెల్త్కి కానీ, బోన్ హెల్త్కి కానీ అన్నిటికీ కూడా చాలా మంచిది. వీటిని మనం రకరకాలుగా వాడుకుంటూ ఉంటాం కదా. మనకు ట్రెడిషనల్గా అయితే మనం చిమిలి ఉండ అంటారన్నమాట మా సైడ్ అయితే. నువ్వులు బెల్లం కలిపి ఉండ చేసి పెడుతూ ఉంటారన్నమాట ఎదిగే పిల్లలకి. సో ఎదిగే పిల్లలనే కాదు, లేడీస్ ఎవరైనా సరే మంచిగా తీసుకోవచ్చు. కాకపోతే లిమిట్లో తీసుకోవాలి, మరి ఎక్సెస్గా తీసుకోకుండా కొంచెం లిమిట్లో రోజుకు ఒక లడ్డు తింటే సరిపోతుంది అనమాట. సో వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. జస్ట్ లైట్గా ఇవి కూడా టప్ టప్ అని కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, మంచిగా రోస్ట్ అయితే మనకు తెలిసిపోద్ది కదా, అలా రోస్ట్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా సేమ్ కప్పుతో పల్లీలు తీసుకుంటున్నానండి. పల్లీలు కూడా ఎదిగే పిల్లలకి చాలా చాలా మంచిది, ఎందుకంటే దీనిలో ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది అనమాట. Not just protein, protein ఉంటుంది, ఫైబర్, వైటమిన్స్ ఉంటాయి, వైటమిన్ ఈ, బి కాంప్లెక్స్ లాంటివి ఉంటాయి, మినరల్స్ ఉంటాయి లైక్ మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి హెల్త్కి బెనిఫిషియలే అనమాట. అండ్ మన హార్ట్ హెల్త్ కూడా మంచిది. యాక్చువల్గా పల్లీలు అనగానే ఎక్కువ కొలెస్ట్రాల్ అని అనుకుంటూ ఉంటారు, కానీ ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో లిమిటెడ్గా తీసుకోవాలి. అఫ్ కోర్స్ పిల్లలకైతే చాలా చాలా మంచిది, బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా మంచిది, ఎనర్జీ బూస్ట్ కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో వీటిని కూడా రోస్టింగ్ చేసేసుకోవడమే. ఇవి ఎక్కువ తీసుకోక్కర్లేదు, ఎందుకంటే మనం ఎలాగో పల్లి చట్నీలు అవి ఇవి తింటూనే ఉంటాం కాబట్టి నేను కొద్దిగా తీసుకుంటా. కావాలంటే మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు. జస్ట్ అన్నిటితో పాటు వేయించుకొని జస్ట్ కొద్దిగా బెల్లం పాకం పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు కంటిన్యూస్గా కలిపి వేసామంటే చాలు, ఫటాక్ మన ఫినిష్ అయిపోతాయి అనమాట. చేయడం చాలా ఈజీ. నాకు బేసిక్గా షుగర్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ. నేను అంత కంట్రోల్ చేద్దాం అనుకుంటున్నా సరే నాకన్నా అదే స్ట్రాంగ్ అని ప్రతిసారి ప్రూవ్ అవుతుంది. సో అట్లీస్ట్ వీలైనంతన్నా తగ్గించాలి అని చెప్పి ఇప్పుడు ఎప్పుడైనా ఇలా షుగర్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు జస్ట్ ఒకటని కాదు, ఇష్టం కదా నేను ఆబగాబా తినేయను అనమాట. కొంచెం కొంచెం తినాలంటారు చూడండి, అలా కొంచెం కొంచెమే తింటాను. సో ఒక 10 పక్కన పెట్టుకున్న షుగర్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు జస్ట్ అలా నోట్లో ఒకటి అలా అలా వేసుకొని మనం వర్క్ చేసుకుంటూ ఉన్నా బాగుంటుంది. నా దగ్గర ఏ ప్లాస్టిక్ డబ్బాలు దొరకలేదు. మా ఆయన ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాలన్నీ పడేసే పనిలో ఉన్నారు. ఆయన ప్లాస్టిక్ బేసిక్గా నచ్చదు, సో వచ్చినట్టు పడేస్తా ఉన్నారన్నమాట. ఇంకా స్టీల్ డబ్బాలో వేసి పెడుతున్నాను ప్రస్తుతానికి. ఎలాగో చేసిన క్వాంటిటీ కూడా కొద్దిగా కాబట్టి ఇలా స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇదే మంచం దగ్గర అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, వర్క్ చేసేటప్పుడు ఎప్పుడైనా అట్లాగా తినాలి, ఎస్పెషల్లీ నా షుగర్ క్రేవింగ్స్ ని కంట్రోల్ చేయడం కోసం మాత్రమే నేను ఇప్పుడు ఇవి రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో అవి అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనం మిగతా లడ్డూలు ఇవన్నీ చుట్టుకుందాం. సో మన పల్లీలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ని పౌడర్ అంటే జస్ట్ కచ్చాపచ్చాగా అయిపోయిన తర్వాత ఒక్కసారి పల్సిస్తే వెంటనే మిక్స్ అయిపోతాయి, ఎందుకంటే మనం రోస్ట్ చేస్తాం కాబట్టి. దానిలో స్వీట్నెస్ కి సరిపడా బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను అనమాట. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, బట్ స్వీట్నెస్ ఎంత మైల్డ్ గా ఉంటే అంత బెటర్. మనం దీనిలో ఎటువంటి నెయ్యి కానీ, బటర్ కానీ, నూనె కానీ ఏం యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఈ సీడ్స్ అన్నిటిలోంచి ఆయిల్ ఉంటుంది. మనకి పల్లీలో ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్స్ లో ఉంటుంది, సెసమీ సీడ్స్లో ఉంటుంది, నువ్వుల్లో. సో మనం కొంచెం మిక్సీ పడుతున్నప్పుడే అది ఇలాగా థిక్గా అయిపోద్ది అనమాట. సో మిక్సీ పట్టిన వెంటనే బౌల్లోకి వేసేసుకొని మనం ఇలాగా లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోద్ది. వాటి నుంచి వచ్చిన ఆయిల్ తోటే అవి మంచిగా లడ్డూలాగా బైండ్ అయిపోతాయి అనమాట. ఈ లడ్డూలు అయితే నేను ఎంత ఫ్రీక్వెంట్గా చేస్తానంటే చాలా ఫ్రీక్వెంట్గా చేస్తాను. ఆల్మోస్ట్ ఈ వింటర్లో this is the third time అనుకుంటాను నేను చేయడము. ఎందుకంటే ఇంట్లో మేము ఎక్కువ మంది ఉంటాము. సో రోజుకు ఒక లడ్డు చేసి తిన్నా సరే అయిపోతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువే చేస్తూ ఉంటా. అండ్ లడ్డు చూసారు కదా, మంచి షైనీగా మంచిగా బైండ్ అయ్యి చాలా బాగా వస్తుంది. పెద్ద పెద్ద సైజులో కాకుండా జస్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చేసుకుంటా అనమాట. అంటే నా చేతికి అంతే లడ్డూలు చుట్టడానికి వస్తూ ఉంటుంది. సో ఆ సైజులో చేసుకుంటా. రోజుకొకటి ఏదో ఒక టైంలో లంచ్ తర్వాత మేబీ 3 o'clockకి అలాగా ఒకటి తిన్నా బాగుంటుంది. ఈవినింగ్ టీ అలవాటు లేదు అనుకున్న వాళ్ళు ఆ ఈవినింగ్ టైంలో కూడా తినచ్చు అనమాట. సో ఇది పలానా టైంలోనే తినాలని ఏం లేదండి, ఎప్పుడంటే అప్పుడు తినచ్చు. ఇవన్నీ ఏంటంటే కొంచెం హెల్దియర్ ఆప్షన్స్ అనమాట. ఇలాంటివి ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకి ఇంట్లోనే ఉన్నప్పుడు వాళ్ళు చదువుకునేటప్పుడు ఏదైనా తినాలనిపించినా ఇలాంటి ఒకటి తిన్నా వాళ్ళకి మంచిది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఓకే ఏదో హెల్దీగా తిన్నారు అని. లేకపోతే ఏవో ఒక జంక్ క్రేవింగ్స్ వచ్చేస్తాయి. సో ఇదిగోండి లడ్డూలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. సో ఇవి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా చాలా హెల్దీ ఆప్షన్స్ ఇవి రెండు కూడాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.